Hi friends, welcome to our channel. మా కలెక్షన్తో వచ్చే మహిళల అందమే మా ఆనందం అండి. పట్టు శారీస్ కొత్తవి వచ్చినాయి, చాలా బాగున్నాయి. కలర్స్ అండ్ డిజైన్స్, మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. నెంబర్ ఇస్తాను, ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఈ కలెక్షన్స్ వచ్చి వెంకటరమణ శారీ సెంటర్ ఇన్ గుంటూరు, శారదా కాలనీ, 25th line. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్, కలర్స్ కూడా చూసుకోవచ్చండి. ఆ మోడల్స్, డిజైన్స్, కలర్స్ చూపిస్తాను, చూడండి.
ఓకే, చూడండి, శారీస్ చూపిస్తున్నాను, పట్టు శారీస్. కలర్స్ చూడండి, చాలా బాగున్నాయి. Lux green colour, yellow colour, cream colour sari, sky blue colour కూడా ఉంది వీటిలో చూడండి. వీటన్నికి కూడా పెద్ద బోర్డర్ ఇచ్చారు. కింద పెద్ద బోర్డర్ వస్తుంది, పైన వచ్చేసి చిన్న బోర్డర్ వస్తుంది. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో. ఈ శారీ చూడండి, ఓపెన్ చేస్తున్నాను. లక్స్ గ్రీన్ కలర్ శారీ ఇది. నేవీ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. సిల్వర్ ఫినిషింగ్తో ఇచ్చారండి డిజైను. చూడండి శారీ మొత్తం ఎలా ఉందో design. Border navy blue colour కదా, డిజైన్ కూడా నేవీ బ్లూ కలర్తోనే ఇచ్చారు శారీ అంతా. చూడండి పళ్ళు బార్డర్ చూపిస్తున్నాను. కింద బార్డర్ మీద డిజైన్ చూడండి ఎలా ఇచ్చారో. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. హాఫ్ పట్టు మీద బుటా వచ్చింది, సిల్వర్ కలర్ డిజైన్తోని బుటా వచ్చింది. బ్లౌజ్ చాలా బాగుంది. 1 మీటర్ దాకా ఇచ్చారు బ్లౌజు. ఎవరికన్నా సరిపోతుంది బ్లౌజు సైజ్ వచ్చేసి. చూడండి Lux green colour, navy blue colour డిజైన్తో ఎంత బాగుందో. పెళ్ళిళ్ళకి, పెళ్ళి కూతురుకి కూడా కట్టచ్చండి ఈ శారీస్. పట్టు శారీస్ ఎంత బాగున్నాయి. ఈ శారీ చూడండి, ఎల్లో కలర్ శారీ ఇది. లక్స్ గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు పెద్దది. శారీ మొత్తం చూడండి పీకాక్స్ వచ్చినాయి, డిజైను, ప్యారెట్స్ కూడా వచ్చినాయి. చూడండి బార్డర్ కలరు డిజైన్ ఇచ్చారనమాట. లక్స్ గ్రీన్ కలర్తో శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చింది.
బార్డర్ మీద డిజైన్ చూడండి ఎలా ఇచ్చారో. సిల్వర్ ఫినిషింగ్తో ఇచ్చారండి డిజైను. పళ్ళు బార్డర్ ఇదంతా. బార్డర్ కలరే పళ్ళు బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. చూడండి బ్లౌజు సిల్వర్ కలర్ బుటాతోని 1 మీటర్ దాకా మీకు బ్లౌజ్ పీసెస్ వస్తున్నాయి. ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకోవచ్చు, చక్కగా నెక్ కూడా పెట్టుకొని కుట్టించుకోవచ్చు. అంత పెద్దది ఇచ్చారనమాట బ్లౌజ్ పీసు. చూడండి చూడండి ఎంత బాగుందో శారీ. ఈ శారీ చూడండి, క్రీమ్ కలర్ శారీ ఇది. నేవీ బ్లూ కలరు బార్డర్ ఇచ్చారు. మొత్తం నేవీ బ్లూ కలర్ డిజైన్ కూడా నేవీ బ్లూ కలరే సిల్వర్ ఫినిషింగ్తో ఇచ్చారు. చూడండి డిజైన్ ఎంత బాగుందో. ఇవి లీవ్స్ ఫ్లవర్స్ అండి డిజైన్ మొత్తం. పళ్ళు బార్డర్ చూడండి, డిజైన్ సిల్వర్ ఫినిషింగ్తో ఎంత బాగా ఇచ్చారో. ఇవి కట్టుకున్నట్లయితే లుకింగ్ వచ్చేసి చాలా అల్టిమేట్గా ఉంటాయండి. బార్డర్ చూడండి, బ్లౌజ్ పీస్ చూడండి, navy blue colour silver colour ఫినిషింగ్తో బుటా ఇచ్చారు. చూడండి శారీ డిజైన్ ఎంత బాగుందో. చూడండి శారీ డిజైన్ చూపిస్తున్నాను.
ఈ శారీ చూడండి, స్కై బ్లూ కలర్ శారీ ఇది. దీనికి కూడా నేవీ బ్లూ కలర్ బార్డర్ ఇచ్చారు. డిజైన్ మారింది చూడండి. పైన చిన్న బోర్డరు, కింద పెద్ద బోర్డర్ ఇచ్చారు. పళ్ళు బోర్డర్ డిజైన్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. శారీ క్వాలిటీ కూడా చాలా బాగుందండి, స్మూత్గా ఉంది. వెయిట్ కూడా పెద్ద వెయిట్ ఏమి ఉండవు పట్టు శారీసు, చాలా తక్కువ ధరలకే వస్తున్నాయి. వీడియో లాస్ట్ దాకా చూడండి, కాస్ట్ చెప్తాను. చూడండి శారీ చూడడానికి ఎంత బాగుందో, కట్టుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. మేమిచ్చే తక్కువ కాస్ట్కి ఎక్కడ కూడా మీకు ఈ కాస్ట్కి రావు శారీసు, చాలా రీజనబుల్గా ఉంటాయండి కాస్ట్ అయితే, క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది.
ఓకే, చూశారు కదా ఎంత బాగున్నాయో పట్టు శారీసు. ఇవి మీకు కూడా నచ్చినట్లయితే ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. వీటి కాస్ట్ వచ్చేసి 999 రూపాయలకు మాత్రమే. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తున్నాను. Thank you for watching this video.